హలో హాయ్ అండి. బోట్లీస్ నెక్ అయితే కుడుతున్నా, స్టిచ్ చేస్తున్నా. అయితే బోట్లీస్ అయితే రెడీ చేసుకుంటున్నా. ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లకు అవి చిన్న చిన్న పీసెస్ అవి పెట్టి మనము ఉక్సులు అయితే ఎట్లా పోతామో అట్లా దారము అట్లా పెట్టుకొని దాన్ని అట్లా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే వట్టిగా చుడితే అది అట్టిగానే ఊడిపోతాయి అన్నమాట. అట్లా కాకుండా మంచిగా 2 సార్లు అట్లా స్టిచ్ చేసి దాన్ని చుట్టూ దింపి అట్లా కుట్టుకోవడం వల్ల మంచిగా అవుతుంది. ఇది చూసే ముందు ఒకసారి వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కొట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం వల్ల ఇంకా కొంచెం అందరూ చూసే ఛాన్స్ ఎక్కువ దొరుకుతుందంట, అందుకని లైక్ అయితే చేయండి. ఈ బోట్లీస్ అయితే రెడీ చేసుకున్నాం కదా, అవి ఎన్ని అవసరమో అన్నీ రెడీ చేసుకోవాలి. ఇంకా నేను చేస్తున్నా, అయితే సరిపోలేదు ఇంకా. అయితే మనం ఎన్ని అయితే రెడీ చేసుకుందాం అనుకుంటామో అవి నెక్కుకు కానీ హ్యాండ్స్కి కానీ అక్కడ అక్కడ అట్లా మనం ఇంచున్నరకు అట్లా పెట్టుకున్నా నేనైతే నెక్కుకు. హ్యాండ్స్కి వచ్చి ఆమె సన్నం ఉంది, అందుకే ఇంచు ఇంచుగా పెట్టుకున్నా, దగ్గర దగ్గర మంచిగా కనపడతాయని అట్లా పెట్టుకొని అవి ఎన్ని వస్తాయో చూసుకొని వాటికి తగ్గట్టు 35 ఏమో వచ్చినాయి అన్నీ. నేను అన్నీ కౌంట్ చేసి పెట్టుకొని చేసిన, అవి రెడీ చేసి పెట్టుకున్నా. రెడీ చేసి మనం మామూలుగా బ్లౌజు ఎట్లయితే స్టిచ్ చేస్తామో నార్మల్గా స్టిచ్ చేయాలి. స్టిచ్ చేసి బ్యాక్ ఫ్రంట్ అవన్నీ రెడీ చేసి అవన్నీ అతికించుకున్న తర్వాత ఈ నెక్ పీస్ ఉంటుంది కదా, మనం మామూలుగా రెగ్యులర్గా నెక్ అయితే ఎట్లా ఎత్తామో అట్లా క్రాస్ పీసు లైనింగ్ తీసుకోవాలి. తీసుకొని అవన్నీ అటాచ్ చేసిన తర్వాత ఒక వన్ సైడ్ అయితే వీటిని అది స్టిచ్ చేసుకొని పెట్టుకోవాలి. మామూలుగా వేయకుండా వన్ సైడ్ అయితే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకొని ఇంకో సైడ్ ఉంటుంది కదా, అది మనము నెక్ పైన పెట్టి స్టిచ్ చేసే ముందు ఈ బోట్లీస్ ఉంటాయి కదా, ఆ నెక్ మీద బ్లౌజ్ మీద పెట్టాలి. బ్లౌజ్ మీద పెట్టి బోట్లీస్ పెట్టి బోట్లీస్ పైన ఈ క్లాత్ వచ్చేటట్టు చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. అది అక్కడ కరెక్ట్ మనము ఈ బోట్లీ స్టిచ్ చేస్తాం చూడు, దానికి థ్రెడ్ అయితే ఎక్కడ వచ్చిందో అది మనకు మళ్ళీ ఇక్కడ టెన్షన్ కింద పడేటట్టు చూసుకోవాలి. అట్లా అయినప్పుడు మనకు బయటకు మంచిగా ఏర్పడుతుంది అన్నట్టు, అదంతా లోపలికి పోతుంది క్లాత్, ఓన్లీ బోట్లీసే బయటకు వచ్చేటట్టు కనబడతాయి. అట్లా చేసుకోవాలి. చేసుకొని నీట్గా మంచిగా అట్లా కట్ చేసుకో, అట్లా చేసుకొని నీట్గా అదంతా తీసేయాలి. అదంతా తీసి కట్ చేయాలి. ఎప్పుడైనా కానీ నీట్గా బ్లౌజ్ నీట్గా వచ్చేటట్టు చూసుకోవాలి, కుదిరేటట్టు చూసుకోవాలి. ఇంకోసారి కస్టమర్ మన దగ్గరికి రావాలంటే మనం ఓపిక కొద్దీ అవి అన్నీ స్టిచ్ చేస్తూ ఉండాలి. స్టిచ్ చేసి మనం డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నామా లేదా పక్కన పెడితే అది కుదురుతుందా లేదా ఫస్ట్ ప్రిఫరెన్స్ కుదరడానికి, మన దాన్ని మంచిగా కుట్టడానికే మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే మనకు మంచిగా కుట్టినాం అనుకో ఇంకోసారి వాళ్ళే వస్తారు మన దగ్గర కుట్టమని. మనం ఏదన్నా లూజ్ ఉంది టైట్ ఉంది అని అన్నా కానీ మంచిగా ఓపిక కొద్దీ వేయాలి. ఎందుకంటే మనము ఓపిక కొద్ది వేయకుండా ఊకే వస్తున్నారనో ఊకే ఊకే కుట్లేయాలా అని అన్నాం అనుకో, మనం కుట్టిన బ్లౌజ్కి అయితే ఖచ్చితంగా మనం అది మంచిగా ఉందా లేదా చూసి కుట్లేయాలి. వేయకపోతే వాళ్ళకు కూడా వాళ్ళు వేయరు అన్న ఉద్దేశం మీద మళ్ళీ రారు. అట్లా కాకుండా కస్టమర్స్ని ఫస్ట్ పెంచుకునే ఆలోచన చేయాలి. ఫస్ట్ ఎప్పుడైనా కానీ ఓపిక కొద్దీ వాళ్ళకి ఎన్నిసార్లు అయినా వేసేటట్టు మంచిగా కుదిరిందా లేదా అని చూడాలి. కొందరు వేసుకొని చూస్తారు, కొందరు చూడరు. కొందరు చూసే వాళ్ళకైతే మంచిగా మన దగ్గరనే వేసుకొని చూడమని, ఎక్కడ మిస్టేక్ ఉందో మనమే గమనించి దాన్ని మళ్ళీ సెట్ చేయడానికి ట్రై చేయాలి. అట్లా చేసినప్పుడు ఏంటంటే మనము కుడతామని ఇంకోళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, మనం కుట్టిన బ్లౌజే చూసి వాళ్ళు రావాలి, అట్లా స్టిచ్ చేయాలి. నా దగ్గరకు వచ్చి చాలామంది అంటుంటారు, కుట్లు ఎంత వేయాలి, టైట్ వేయాలా లూజ్ వేయాలంటే, ఏ ఇంకోసారి వచ్చినా కానీ ఓపిక కొద్ది వేస్తుంది, పర్లేదు మంచిగా వేస్తుంది అన్న ఉద్దేశం మీదనే ఎక్కువ మంది వస్తారు. వాళ్ళు వాళ్ళే చెప్తూ ఉంటారు పక్క వాళ్ళకు, పర్లేదు మంచిగా వేసి ఇస్తుంది, ఏదన్నా మంచిగా లేదన్నా కానీ ఏమనుకోదు మంచిగా వేసిస్తుంది అనే చెప్తారు. అట్లా మనం వేయాలి. ఇది ఒకసారి వేసినాం కదా, అదంతా కట్ చేసినాం కదా, వేస్టేజ్ అంతా తీసేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఒకసారి లైనింగ్కి ఒక కుట్టేయాలి. తర్వాత మళ్ళీ పైనుంచి వెళ్ళి నెక్ పైనుంచి వెళ్ళి మళ్ళీ ఒకసారి స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకొని మంచిగా స్టిచ్ చేసుకుంటే అది నీట్గా కనబడుతుంది. అది ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, చూస్తే మీకు కొంచెం అర్థమవుతుంది మంచిగా. అయితే అట్లా స్టిచ్ చేస్తున్నా కదా, అది చేసిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా లోపలి క్లాత్ ఉంటుంది కదా, అది మనము ఎమ్మింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ ఒక స్టిచ్ అయినా వేసుకోవచ్చు. కొన్ని చూస్తే ఏర్పడుతుంది మనకు, పైనకు ఓకే బాగుంది అనుకుంటే స్టిచ్ చేయొచ్చు, రెండు కుట్లు వస్తాయి బాగాలేదు అనుకుంటే మంచిగా ఎమ్మింగ్ చేసుకుంటే బాగుంటుంది. ఎట్లా వీలైతే అట్లా చేసుకోండి. ఎక్కడికి వెళ్ళి నీట్గా వచ్చేటట్టు అయితే చూడండి. లోపలికైతే ఎక్కడ కూడా క్లాత్ కనబడకుండా మంచిగా లోపలికి పోయింది. నేనైతే మంచిగానైతే వేసుకున్నా. రెండో కుట్టు కూడా వేసిన, చూసిన, ఒకవేళ బాగాలేకపోతే తీసేద్దామని చూసిన, బాగానే ఉంది. రెండోది కూడా దాని పక్కనే రెండో కుట్టు ఇట్లా మంచిగా పక్క పక్కన రెండు వచ్చినట్టు వేసిన. ఇట్లా వేయడం వల్ల ఏంటంటే ఆ బోట్లీస్ కూడా మంచిగా కూర్చుంటాయి, స్టిఫ్గా ఉంటాయి, బయటికి ఇట్లా ఎలాంటి క్లాత్ వెళ్ళకుండా మంచిగా అయితే ఉంటాయి. మంచిగా అయితే కుట్టినా అనుకుంటున్నా. మీకు ఏమన్నా డౌట్లు ఉంటే అడగండి, కామెంట్ చేయండి, నేను ఏ డౌట్ అయినా క్లియర్ చేస్తా, చెప్తా మీకు. ఇప్పుడు ఇంకా కొన్ని డిజైన్ బ్లౌజులు అయితే పెడతా. ఇప్పటి మటుకైతే ఇదే డిజైన్ వేస్తున్నా. ఇప్పుడు దసరాకు మంచి డిజైన్స్ అయితే పెట్టుకుంటారు. Thank you, thank you for watching.